ఇటీవల స్పాలో పారిపోయిన నిందితుడు ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టు తాలూకా సి కాజావల్లి తెలిపారు స్థానిక తాలూకా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ విజయ్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు

ప్రకాశం జిల్లా ఎస్పీ సారు ఏఆర్ దామోదర్ సారు ఆదిసారి మేరకు ఒంగోలు టౌన్ నందు ఆల్ స్పా సెంటర్స్ మీద పదహారు మంది ఆఫీసర్లతో టీంతో రైడ్ చేశామండి ఆ క్రమంలో ఒంగోలు వన్ టౌన్ కానివ్వండి పాల్గో కానివ్వండి రెండు స్టేషన్ల నిమిత్తం ఒక మూడు స్పా సెంటర్ల మీద కేసు నమోదు చేయడం జరిగింది ఈ క్రమంలో సారా స్పా సెంటర్లో ఒక నలుగురు ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేశాము ఆ యొక్క ముద్దాయిల్లో ఒక ముద్దాయి మాటూరు ప్రతాప్ రెడ్డి సన్ ఆఫ్ బ్రహ్మానంద రెడ్డి వాళ్ళు నేటివ్ ప్రశ్చపారండి ఇక కొత్తపట్నం ఏరియాలో రాజభవన్లో ఉంటున్నారు ఆ ముద్దాయి కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ రాంబాబుని తోసేసి స్పాట్ నుంచి పారిపోయారండి దాని నిమిత్తం మిగతా ముద్దాయిలు ఆ రోజు మనం కేసు కట్టి కోర్టు హాజరు పెట్టాము ఆ పారిపోయిన ముద్దాయి సంబంధించి ఆ రోజే సెక్షన్ టూ సిక్స్టీ టూ కింద కేసు నమోదు చేశాము ఆ యొక్క ముద్దాయి గురించి ఎస్పీ సారు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ముఖ్యంగా నన్ను మా ఎస్ఏ గారిని ప్రేమ్ పార్టీని స్పెషల్ టీమ్స్ ఫామ్ పంపించారండి ఆ క్రమంలో ఈరోజు ఆ యొక్క ముద్దాయి మాటూరు ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు ఆ యొక్క సారా స్పా సెంటర్ కేసులో మరియు అతను పారిపోయిన నిమిత్తం అతని మీద పెట్టిన కేసు టూ సిక్స్టీ టూ బిఎన్ఎస్ మరియు వన్ థర్టీ టూ బీఎన్ఎస్ కింద ఈరోజు కోర్టుకి ఎక్కడ అండి అతన్ని పట్టుకుంది కర్ణాటక చేయండి పూర్తి దిగపడుకున్నాను కస్టడీలో ఉన్న ముద్దాయి ఒక పోలీస్ ఆఫీసర్ని తోసేసి ఎన్నందుకు గాను అతని మీద కూడా ఓపెన్ చేస్తున్నామండి రౌడ్ షీట్